వాళ్ళు కాచు కూర్చునేటటువంటి మార్గము, సులభంగా శరీర ఇచ్చలు నెరవేర్చుకునేటటువంటి మార్గము ఉన్నారా మన మధ్య? సులభముగా నీకున్న కోరికలు నెరవేర్చుకునేటటువంటి ప్రదేశాలకు వెళ్తున్నావు. బాయ్ ఫ్రెండ్తో వెళ్తున్నావు, గర్ల్ ఫ్రెండ్తో వెళ్తున్నావు. భార్య ఉన్నప్పటికీ భర్త ఉన్నప్పటికీ పనికి మాలిన స్నేహాలను సెల్ ఫోన్లోనో వాట్సాప్లోనో సోషల్ నెట్వర్క్లోనో ఏర్పరచుకొని నీకున్నటువంటి ఆశలు ఆలోచనలు నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నావు. జాగ్రత్త. తిమ్నాతుకు మార్గానికి వెళ్ళినటువంటి సంసోను నాశనం అయిపోయాడు. షెకెము అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళినటువంటి సహోదరులు దిక్కుమాలిన వారు అయిపోయారు. ఈరోజు మనలో ఎవరైనటువంటి వారు ఉన్నట్లయితే వెంటనే మీ మార్గాన్ని మార్చుకోండి. మీ తలంపులను, ఆ పాపిష్టి ఆలోచనలను, ఆ పాపిష్టి స్థలాలను, ఆ పాపిష్టి కోరికలను, ఆ పాపిష్టి ఈచ్ఛలను విడిచిపెట్టండి. లేని ఎడల సంసోను మహాబలాఢ్యుడు. బైబిల్లో సంసోను అంతటి బలాఢ్యుడు మరొకరు లేరు. కారణము, గాడిద దవడ ఎముక తీసుకొని 1000 మంది ఫిలిష్తీయుల్ని ఒక్క దెబ్బతో చంపి పడేశాడు. గాడిద దవడ ఎంత ఉంటుంది చెప్పండి? ఉంటే ఇంత ఉంటుంది. ఇంత ఉండే ఎముక తీసుకొని 1000 మందిని చంపడేశాడు. అంత బలాఢ్యుడు. కానీ తిమ్నాతు మార్గానికి వెళ్ళి ఒక అమ్మాయిని చూసి అమ్మాయి వలలో పడి ఆఖరికి ఏమాడు తెలుసా? ఫిలిష్తీయుల చేతిలో బందీ అయిపోయాడు. కళ్ళు పోగొట్టుకున్నాడు. గానుగ విసిరేవాడుగా తయారయ్యాడు. సంఖ్యలతో బంధించబడ్డాడు. ఆఖరికి బలహీనంగా శత్రువు చేతికి చిక్కి చివరిగా ఏడ్చాడు. ఎలాంటి వాడిని ఎలా దేవా యెహోవా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా. చచ్చిపోబోయే ముందు ప్రార్థన చేశాడు. అప్పటిదాకా ప్రార్థన చేయలే. ఏం ప్రయోజనం చెప్పండి? మనలో ఎవరైనా పాపిష్టి మార్గాల గుండా వెళ్తుంటే, పాపిష్టి అలవాట్లలో పడి మునిగి తేలుతుంటే జాగ్రత్త. సంసోన్ లాంటి వాడే తేరుకోవడం చాలా కష్టమైంది. కయీను లాంటి వాడే మరలా దేవుని సన్నిధి రావడం కష్టమైంది. సౌలు లాంటి వాడే మరలా తన జీవితాన్ని సరిచేసుకోవడం కష్టమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు జాగ్రత్త. ఏ మార్గాలకు వెళ్తున్నావో, ఎవరితో స్నేహం చేస్తున్నావో, ఎవరితో తిరుగుతున్నావో, ఎక్కడెక్కడ త్రాగుతున్నావో, ఎక్కడెక్కడ పాపిష్టి పనులు చేయడానికి అనుకూలమైన స్థావరాలు ఏర్పరచుకుంటున్నావో, అనుకూలమైనటువంటి స్థలాల కోసం వెతుకుతున్నావో జాగ్రత్త. అక్కడే నీ కోసం నాశనం పొంచి ఉంది. అక్కడే నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులు దాగి ఉన్నాయి. అక్కడే నీ జేబును ఖాళీ చేసే, నీ వ్యాపారాన్ని గుల్ల చేసే మనుషులు కాచుకొని కూర్చున్నారు అని దేవుడు నీతో ఈరోజు చెప్తున్నాడు. జాగ్రత్త పడు.